Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. ఇప్పటి వరకు sanatan dharma గురించి చాలామంది మాట్లాడారు. చాలా చాలా వాటి గురించి ఊగుతూ మాట్లాడిన వ్యక్తులు మనకు తెలుసు. గత యాభై ఐదు సంవత్సరాల నుంచి గుర్తురాని sanatan dharma ఉన్న పలంగా గుర్తొచ్చి రంగురంగుల బట్టలు వేసుకొని మనకు కనిపిస్తూ ఉన్నారు. అసలు ఏమైందో తెలియదు కానీ ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సాయిబాబా మందిరాలపైన పడి సాయిబాబాకు సంబంధించిన గుళ్ళని ధ్వంసం చేసే ప్రయత్నంలో ఈ సనాతన వాదులు ఉన్నారు. sanatan dharma సాయిబాబాకి ఎటువంటి సంబంధం లేదు. సాయిబాబా ఒక ముస్లిం. సాయిబాబా దేవుడే కాదు. సాయిబాబాకి పూజలు అందుకునేటువంటి అర్హత లేదు. సాయిబాబా కులం తక్కువవాడు, జాతి తక్కువవాడు. సాయిబాబా అసలు పూజార్హుడు కాదు. ఇలా చాలా చాలా నిందలు, చాలా చాలా అభియోగాలు, చాలా చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఈ రోజుల్లో అనేక డిబేట్లో చాలామంది చేస్తూనే ఉన్నారు. కానీ సాయిబాబాకు సంబంధించి గుళ్ళల్లో ఉన్నటువంటి విగ్రహాలని ముసుకేసి తొలగించి నిమజ్జనం చేసేంత దుస్థితికి దిగజారిపోయారు సో కాల్డ్ సనాతన వాదులు. సనాతన వాదుల యొక్క వాదన ఏంటంటే, సాయిబాబా అనే వ్యక్తి ఒక ముస్లిం, అతనికి హిందూ దేవాలయాల్లో ఎందుకు స్థానం ఇవ్వాలి? హిందూ దేవాలయాల్లో సాయిబాబా విగ్రహాలు పెడితే ధ్వంసం చేస్తాం, ముసుకేసి చుట్టేసి ముంచేస్తాం అంటూ గ నిన్న ఒక్కరోజే పద్నాలుగు పైగా విగ్రహాలని మ గుళ్ళ నుంచి తీసి నిమజ్జనం చేయటం జరిగింది. అంతేకాదు, ఎన్నైతే గుళ్ళున్నాయో అన్ని గుళ్ళల్లో సాయిబాబా విగ్రహాలు తీసేస్తాం, సాయిబాబా అనే వ్యక్తి సమూలంగా లేకుండా చేస్తాం, అతన్ని పూజించే హక్కు హిందువులకి లేదు, ఒకవేళ సాయిబాబాని పూజిస్తే వాళ్ళు హిందువులు కానే కాదు, సాయిబాబా ముస్లిం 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 అని సనాతనవాదులు నిన్న చేసిన రాద్ధాంతం అంతా ఇంత కాదు. అసలు సాయి సాయిబాబాపై ఎందుకింత కోపం? అసలు సాయిబాబాపై ఎందుకింత కోపం? సాయితత్వం, సనాతనం రెండు వేరువేర. ప్రేమ, ఆప్యాయత, ఏది సనాతనం, ఏది సాయి తత్వం? సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి దేవుడు ఒక్కడే అని ప్రకటించిన సాయిబాబాకి ఇప్పుడు జరుగుతున్నది అవమానమా లేక అంతకు మించా? సాయిబాబా భక్తులు దీనిపైన ఏమంటున్నారంటే, సాయిబాబా హిందూ ముస్లిం కాదు, ఆయన రాముణ్ణి పూజించాడు, కృష్ణుణ్ణి పూజించాడు, అందరికీ రాముడు కృష్ణుడి గురించి చెప్పాడు. అటువంటి వ్యక్తిని మీరు ఎలా దూషిస్తారు, ముస్లిం అని ఎలా అంటారు అని అడుగుతూ ఉన్నారు. అఖండ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అంటూ సాయిబాబాని పొగుడుతూ ఉన్నారు. అసలు ఆ అర్హత ఏముంది? ఆయన జాతి తక్కువడని ఒక పెద్ద వయసు అతనున్న వ్యక్తి, ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, అతను ఒక డిబేట్లో అంటాం నేను విన్నా. జాతి కులాలను బట్టి దేవుళ్ళు అయ్యేటట్టయితే శ్రీకృష్ణుడిదే కులం, యదువంశం, మరి ఆయన దేవుడు ఎలా అయ్యాడు? మాట్లాడండి సార్ గురువుగారు. ఇలాగే చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు. సాయిబాబా సాయిబాబా ఒక డెంగ్యూ వచ్చి చనిపోయాడు. దేవుడికి డెంగ్యూ వస్తుందా? డెంగ్యూ వచ్చి చనిపోతాడా? జ్వరం వచ్చి చనిపోయే ముందే తనకి చనిపోతాడని తెలిసే సమాధి అయ్యారు. ఓకే, సాయిబాబా గారికి డెంగ్యూ వచ్చింది, సమాధిలోకి వెళ్ళారు, చనిపోయారు, జీవ సమాధి అయ్యారు. ఇప్పుడు షిరిడిగా వెలసిల్లుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత మంది అయితే భక్తులు వస్తారో ఇంచుమించు అంతే మంది భక్తులు షిరిడీని, షిరిడి సాయుడిని నమ్ముకొని షిరిడి వచ్చి మొక్కుకొని కానుకలు వేసి వెళ్తూ ఉంటారు. మీకు విషయం తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతైతే డబ్బు వస్తుందో షిరిడీలో కూడా అంతే ఇంచుమించుగా ఇన్కమ్ అనేది ఉంటుందంట. అటువంటి దాన్ని ఈ హిందువులు తట్టుకోలేకపోతున్నారు అనేసి చెప్తూ ఉన్నారు. సాయి తత్వం అందరినీ ప్రేమించటమే కదా, అటువంటప్పుడు ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? నిన్న varanasi లో జరిగిన ఈ దారుణాల్ని ప్రజల ముందుకు తేకపోతే వేస్ట్ అనిపించింది. ఒక వ్యక్తి varanasi లో ఉన్న సాయిబాబా టెంపుల్స్ అన్నిటినీ విగ్రహాలకు ముసుగేసి పెద్ద సుత్తి తీసుకొని వెళ్ళి కొడుతూ ఉన్నాడు. మన తమ్నైన్లో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఆ వ్యక్తి ఎవరు అనేది. దేవుడుగా కొంతమంది పూజించే ఒక యుగ పురుషుడు అని చెప్పుకోవచ్చు సాయిబాబా గారిని. అటువంటి వ్యక్తి ప్రతిరూపంగా ఉన్న విగ్రహాలని సుత్తెలతో కొట్టి మూటల్లో చుట్టి నిమజ్జనం అంటూ చెప్పి ముంచేశారు. దీన్ని చూస్తూ సాయిబాబా భక్తులు ఎలా ఊరుకున్నారో తెలియదు, కానీ నాకైతే రక్తం మరిగిపోతుంది. sanatan dharma, sanatan dharma, sanatan dharmలో సాయి తత్వం లేదు, సాయి అనేవాడు సాయి తత్వం లేదు, సాయి అనేది ఒక ముస్లిమ్స్ యొక్క నేచర్. ఎందుకంటే సాయిబాబా జోలి పట్టుకొని బొచ్చ పట్టుకొని అడుక్కొని తినేవాడు ఒక బెగ్గర్ అనేసి కామెంట్ చేస్తున్నారు. కరెక్టే, అడుక్కున్నాడు, తిన్నాడు. సన్యాసి గృహాలు ఉంటాయి, చాలామంది సన్యాసులుగా మారుతూ ఉంటారు. వారికి ఒక నియమం ఉంటుంది. అదేంటి? రోజు భిక్షాటనకి వెళ్ళాలి, ఏదన్నా ఒక పూట భిక్షం దొరకాలి, దానితోనే కడుపు నింపుకోవాలి. అంతేకాదు, ఆ రోజుకి కేవలం ఆరు నుంచి ఏడు గృహాల్లోనే వాళ్ళు భిక్షాటన చెయ్యాలి. ఆ తర్వాత వారు భిక్షాటన చేయకూడదు. అంతేకాదు, ఏ ఏరియాలోనైనా ఒక ఊరికి వెళ్తే ఆ ఊరిలో ఒకటి రెండు రోజుల కన్నా ఎక్కువ భిక్షాటన చేయకూడదు. ఇవి ఎవరైతే సన్యాసి గృహాల్లో ఉన్నారో వారికి ఉన్న రూల్స్ అన్నమాట. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. సాయిబాబా గారు భిక్షం అడుక్కున్నారు, జోలి పట్టుకున్నారు, బొచ్చ పట్టుకున్నారు, ఓకే. ఇప్పుడు భిక్షాటనకి వెళ్ళే సన్యాసులంతా ఎలా వెళ్తున్నారు, ఎలా అడుక్కుంటున్నారు చెప్పండి? బొచ్చెల్లో కాకుండా జోలెల్లో కాకుండా ఏం ప్రత్యేకంగా బంగారు పల్లెలు ఏమైనా మోసుకొస్తున్నారా? భిక్షాటన తప్పని చెప్పడానికి మీరెవరు? మరి మీ హిందువుల్లో కూడా మరి హిందువుల్లో కూడా శివుడు వారి భార్య తనతో లేనప్పుడు భిక్షాటన చేసేగా బతికారు. శివుడు భిక్షాటన చేశారా లేదా? మరి అట మరి అటువంటప్పుడు సన్యాసులు భిక్షాటన చేస్తారు, శివుడు మహాదేవుడు భిక్షాటన చేస్తారు, అంతేగాని సాయిబాబా గారు భిక్షాటన చేయకూడదు. భిక్షాటన చేసిన శివుడు సన్యాసులేమో గొప్పవారు, అదే భిక్షాటన చేసి మనుషుల పాపాలు కడిగానని చెప్పిన సాయిబాబా గారు మాత్రం అడుక్కు తినేవాడు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ న్యాయం? ఎవడు చెప్పిన న్యాయం? sanatan dharma అంటే ఏంటి? ఎదుటి వాడికి ఇబ్బంది కలగకుండా వాడి వాడి మనోభావాలను గౌరవిస్తూ తప్పేమని చేస్తే చెప్తూ ఒప్పు జరిగేలాగా చేసుకోవటమే sanatan dharma. అది వాడి ఇష్టం, ఎవరిని పూజిస్తాడు, ఎవరితో ఉంటాడు, ఎవరిని నమ్ముతాడు అనేది కంపల్సరిగా అది ప్రతి ఒక్కరి స్వభా సొంతగా వచ్చే అభిమా వాళ్ళ సొంత నిర్ణయం అది. నువ్వు ఎవడు చెప్పడానికి? Who the hell are you? Saibaba temple తీసేయడానికి నువ్వు ఎవడివి?
సాయిబాబా విగ్రహాలు ధ్వంసం చేయడానికి నీకు sanatan dharma హక్కు ఇచ్చిందా? ఎవడ్రా నువ్వు అసలు అని మొహం మీద కొట్టుకుంటూ తీసుకెళ్లాలని ఉంది వాడిని. ఇటువంటి దరిద్రులు ఉండటం వల్లే హిందూ సమాజం నాశనం అయిపోతూ ఉంది. ఇప్పుడు ముస్లిమ్స్ హిందూ అమ్మాయిని ప్రేమించి వారిని పెళ్లి చేసుకోవడానికి ప్రేరేపించే దాన్ని లవ్ జిహాదీ అని ఎలా అంటున్నారో, అలాగే సాయి ధర్మాన్ని, సాయి తత్వాన్ని బోధించి భక్తుల్ని సాయి సాయి వైపు నడిపించే వారిని ఏమంటున్నారు తెలుసా? ధార్మిక జిహాదీ. ధార్మిక జిహాదీ అంటే ఏంటంటే, ధార్మికంగా ధర్మబద్ధంగా సనాతన హిందువులైన వారిని సాయిబాబా వైపు ఎవరైతే నడిపిస్తున్నారో వారు చేసేదంతా ధార్మిక jihadi. It is equal to love jihadi అని చెప్పడం నేను విన్నాను. ధార్మిక జిహాదీయా? మరి హిందువులంతా వెళ్ళి ఇస్కాన్ టెంపుల్స్ కట్టి వేరే దేశంలో ఉన్న అన్య మతస్థుల్ని భగవద్గీతలు చూయించి, రామాయణాలు చూయించి, వేరే వేరే గ్రంథాలు చూయించి, వేరే దేశపు వీధుల్లో పిలకలేసుకొని, వేరే దేశపు వీధుల్లో వేరే దేశపు వీధుల్లో బుక్స్ పట్టుకొని కాషాయ వస్త్రాలు ధరించి మీరు చేస్తున్నదేంటి? హిందువులు మనం చేస్తున్నదేంటి? అది కాదా ధార్మిక జిహాదీ? అది కాదా ధార్మిక జిహాదీ? సిగ్గున్నవాడు ఎవడైనా ఈ విషయానికి సమాధానం చెప్పండి. క్రిస్టియన్స్ ఇండియాలో మొత్తాన్ని మత మార్పులు చే మార్పిళ్ళు చేస్తూ ఉన్నారు. నువ్వు U S, America, Canada, California, anywhere including Arab countries కూడా వెళ్ళి నువ్వు చేయట్లేదా? ప్రకటన చేయట్లేదా? చెప్పట్లేదా దేవుడి గురించి? వారందరినీ మార్చట్లేదా? sanatan dharma అని పేరు చెప్పి హిందుత్వంలోకి మార్చట్లేదా? ఎందుకు అమెరికన్స్ హిందుత్వంలోకి మారితే యాక్సెప్ట్ చేస్తున్నారు మీరు? ఇది కూడా కదా మరి జిహాదీ. ఇది కూడా మీరు చెప్పిన జిహాదీ కిందకే వస్తుంది కదా, ధార్మిక జిహాదీ. ఏ హిందువైనా దీని గురించి మాట్లాడచ్చు. Open open to debate. And ఇంకోటి ఏదంటారు, భావదారిద్ర్యమా? భావదారిద్ర్యం అంటే ఏంటి తెలుసా? మతం అనే భావం తలకెక్కి ఎదుటి వాడిని కించపరిచే భావాన్నే భావదారిద్ర్యం అంటారు. అది హిందువులైనా, క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, చివరికి సిక్కులైనా, బౌద్ధులైనా. భావదారిద్ర్యం అంటే నీ భావాలే గొప్పవని చెప్పి పక్కనోడిని ఎర్రి పప్పని చేసే ప్రతి ఒక్క ధర్మం భావదారిద్ర్యంలో ఉన్న ధర్మమే. అది తెలుసుకోండి ఫస్ట్.
సాయిబాబా ఎప్పుడు దేవుడిగా ప్రకటించుకోలేదు, కరెక్టే. We are accept that. Saibaba నేను దేవుడిని అని ఎప్పుడూ చెప్పలేదు. ఆయన రామాయణాలు, భగవద్గీతలు అందరికి బోధించాడు. ఈ విషయాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా. మరి అలా ప్రకటించుకోని వాళ్ళంతా దేవుళ్ళు కాదు అని మీరు నమ్మినట్లయితే హిందువులు, మరి రాముడు తనను తాను దేవుడిగా ఎప్పుడు ప్రకటించుకున్నారో మీరు చెప్పండి. రాముడు తనని తను దేవుడిగా ఎప్పుడన్నా చెప్పాడా? చెప్పలేదే. విష్ణు స్వరూపం, అదొక జన్మ అని మనం అనుకున్నాం, కానీ రాముడు ఎప్పుడు నేను దేవుడు అని చెప్పలేదే. అటువంటిప్పుడు మీరు ఎలా రాముడిని దేవుడిగా పోషిస్తారు? సాయిబాబా కూడా దేవుడు అని చెప్పుకోలేదు, నమ్మే వాళ్ళకి దేవుడు అయ్యాడు కదా. కానీ ఇక్కడ ఒక దరిద్రం ఏంటంటే, తల్లి తండ్రు గురువు దైవం. తల్లి తర్వాత తల్లిదండ్రుల తర్వాత వచ్చేది గురువు. ఈ సాయిబాబాని గురువుగా యాక్సెప్ట్ చేసి అందరూ ఆయన పూజిస్తున్నారు. మీకు వచ్చిన తప్పేంటి? సాయిబాబాని గురువుగా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎవరు ఎవరినైనా వారి నడవడిక, వారి యొక్క భావజాలాలు, వారి యొక్క పనులు నచ్చితే గురువుగా యాక్సెప్ట్ చేసి మన జీవితంలోకి ఆహ్వానించి మనం వారిని పూజిస్తూ అనుసరించవచ్చు. తల్లి తండ్రి గురువు తర్వాత వచ్చే దేవుడు వేరు. ఆ తర్వాత ఎక్కడో కదా దేవుడు ఉంది. ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం ఉన్నాడు తల్లిదండ్రుల తర్వాత, గురువుల తర్వాత దేవుడు. అలాగా ఎవరైతే సాయిబాబా భక్తులు ఉన్నారో వారందరూ సాయిబాబాని గురువుగా అనుసరిస్తున్నట్టుగా మీరు అనుకుని వదిలేయచ్చు కదా. భావదారిద్ర్యం ఇక్కడ ఎవరికి ఉంది? వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే మీది కాదా భావదారిద్ర్యం అంటే? sanatan dharma పేరు చెప్పి విగ్రహాలు గుళ్ళల్లోకి చేరి పగలగొట్టిన మీది కాదా భావదారిద్ర్యం అంటే? ఎందుకు ఈ బ్రతుకులు? ఈ విషయంపై సనాతన ధర్మానికి లీడర్గా చెప్పుకుంటున్న నిన్నగాక మొన్న పుట్టిన పిల్ల సనాతనిక్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు అంటే, కొన్ని రోజుల తర్వాత మా ఆంధ్రప్రదేశ్లో కూడా సాయిబాబా టెంపుల్స్ అన్నింటినీ ఇలాగే దేవుడు కాదని చెప్పి కూల్చేద్దామని ఆలోచన మీకు వస్తుందా? లేదంటే కేంద్రం నుంచి అటువంటి కమాండ్స్ ఏమైనా మీకు అందాయా? The great deputy C M పదవికున్న ప్రతిష్టని మర్చిపోయి మతాన్ని నెత్తికి కొని మత ప్రచారకుడుగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారిని ఇది నేను డైరెక్ట్గా అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాయిబాబా మందిరాల్ని, గుళ్ళని కూడా ఇలాగే ధ్వంసం చేయిస్తున్నారా sanatan dharma పేరుతోటి? చెప్పండి. ఇంకా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ అండి.
ఆది శంకరాచార్యులు విగ్రహం సాయిబాబా పాదాల దగ్గర పెట్టారు. ఆది శంకరాచార్యుల విగ్రహం సాయిబాబా పాదాల దగ్గర పెట్టారని చెప్తున్నారు. ఎక్కడ పెట్టారు? ఒక ప్రూఫ్ రిలీజ్ చేయండి. పెట్టిన గుళ్ళోకి వెళ్ళి చంప పగలగొట్టి ఆ సాయిబాబా గుళ్ళో ఉన్నటువంటి పూజారిని మొహం పగలగొట్టండి. అది కదా మీరు చేయవలసింది. భక్తులు వెళ్ళి పెట్టారా కాళ్ళ దగ్గర? ఆది శంకరాచార్యుల విగ్రహాలు సాయిబాబా కాళ్ళ దగ్గర భక్తులు పెట్టారా? ఎక్కడో ఒక దగ్గర జరిగిన దాన్ని దేశం మొత్తం వ్యాప్తి చెందేలాగా దేశం మొత్తం రాంగ్ ప్రోపగాండా చేసేటువంటి sanatan dharma చేసే దరిద్రులకి సిగ్గు తెచ్చుకోమని చెప్తున్నాం. సీరియస్లీ సిగ్గు తెచ్చుకోండి. హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని మత భేద భావాలతోటి మమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారు మీరు. తప్పిది. కులమతాలు చూసే మీకు శ్రీకృష్ణుడు యదువంశంలో పుట్టాడు, మరి ఆయన దేవుడిగా ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? అంటే అందరూ అన్నట్లే సాయిబాబా జీవ సమాధి అవ్వడానికి ముందు మలేరియా వచ్చింది, అందుకే జీవ సమాధి అయ్యాడు అని చెప్తారు. మరి రమణ మహర్షిని చాలామంది హిందువులు ఫాలో అవుతారు కదా గురువుగా, ఆయనకు కూడా ఎలా వచ్చింది రాసపుండు, అదేదో పుండు వచ్చే కదా ఆయన కూడా చనిపోయింది. ఇప్పుడు మీరు పూజించే చాలామంది బాబాలు సావొచ్చే కదా చచ్చిపోతున్నారు, వారికి ఏమైనా దివ్యశక్తులు ఉన్నాయా? ఆ మాంతం పరమ తప్పించి పరమాత్ముని దగ్గరికి ఇలా గాల్లో లేచి వెళ్తున్నారా ఏంటి? అంతెందుకు, శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? ఏడు రోజుల వరకు ఎక్కడ చనిపోయాడో ఎవ్వరికి తెలియదు. అటువంటి చావు సామాన్యులకి ఎవరికి రాదు. మరి మీరు దేవుడిగా నమ్మే శ్రీకృష్ణుడికి వచ్చింది కదా, మరి మనం దేవుడిగా నమ్మే శ్రీకృష్ణుడికి వచ్చింది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? మనిషిగా పుట్టిన తర్వాత ఎవడైనా చావాల్సిందే, అది దేవుడైనా మనిషి అయినా. ఈ ఈ లాజిక్ మీకు ఎందుకంటదు? సాయిబాబా ఒక్కడే సాయిబాబా ఒక్కడే చనిపోయాడా? శ్రీకృష్ణుడు చనిపోలేదా? శ్రీరాముడు చనిపోలేదా? అంటే అందరూ అలా భూమి మీద ఉన్నారంటే ఇప్పుడు కూడా ఒక్కొక్కరు చనిపోవడానికి ఒక్కొక్కరు చనిపోవడానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఎస్, ఏది ఏమైనప్పటికీ మనుషులుగా పుట్టిన మనం కులాలు మతాలు బ్రెయిన్లోకి ఎక్కించుకొని ఎదుటి వాడి స్వేచ్ఛ పైన దాడి చేస్తున్నాం చూడు, అది రాక్షసత్వం. అది సనాతనత్వం కాదు, రాక్షసత్వం. ఆ రాక్షసులు సనాతనం అనే ముసుగేసుకొని జనాల్లో తిరుగుతూ ఉన్నారు.
ఎవడైతే ఎదుటివాడి మనోభావాలకి దెబ్బ కలిగే విధంగా ప్రవర్తిస్తాడో, ఎవడైతే పది మంది దగ్గ పది మందిని హీనంగా చూస్తాడో, ఎవడైతే తనను తను గొప్పగా ఎంచుకుంటాడో, ఎవడైతే దేవుడి పేరు చెప్పి ఇటువంటి దరిద్రపైన పనులు చేస్తాడో వాడు రాక్షసుడు. వాడు సనాతన ధర్మానికి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అటువంటి ప్రతి ఒక్క ఎదవ sanatan dharma పేరు చెప్పుకొని ప్రతి ఒక్కడి జీవితంలో దూరాలను చూస్తూ ఉన్నారు. ఎవడు ఏం ఫీల్ అయినా ఇక్కడ ఎవడు ఏం చేసేది లేదు. ధర్మం అనేది తను తను రూపాంతరం చెందించుకుంటూ ప్రతిసారి మారుకుంటూ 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 వెళ్తూనే ఉంది. అది గమనించక అంధ జ్ఞానంతో కొన్ని వందల వేల సంవత్సరాల బుక్స్ తీసుకొచ్చి ఆ ధర్మాన్ని ఫాలో అవ్వమంటారు. అది కాదు సనాతనం అంటే. సనాతనం ఎప్పటికీ నవ్యంగా ఉండేది అంటే ఎప్పటికీ నవ్యంగా పాతది ఉండదు. అది తెలుసుకోండి మీరు. పాతది ఎప్పుడూ నవ్యంగా ఉండదు. సనాతనం ఈ కాలమాన పరిస్థితులు బట్టి సనాతనంగా ఉంటుంది అది. అటువంటి ధర్మమే రియల్ ధర్మం. అది ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది, మనుషులందరినీ ఒకే విధంగా చూస్తుంది. అది తెలియని మీకు సనాతన ధర్మాన్ని భుజానికి వేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు ఉంది చూశారు. రాజ్యాంగం ద్వారా అది మీకు వచ్చినందుకు నేను చాలా బాధపడుతున్నా. సో టోటల్గా ఒకటే చెప్పాలనుకుంటున్నా, సాయిబాబా భక్తులైనా ఎవరైనా మీ ఆత్మాభిమానాన్ని, మీ మీ దేవదేవుల్ని ఎవరు ఇన్సల్ట్ చేసినా మీరు ఫైట్ చేయవలసిన అవసరం ఉంది. India is not for Hindus, not for Christians, not for Muslims, అలా ఏం లేదు. ఇక్కడ ఉన్నవాడు, ఇక్కడ పుట్టినవాడిది ప్రతి ఒక్కరిది ఈ నేల, ఈ జీవితం. ఎవడో మనల్ని ఉస్కో అంటే పారిపోవటానికి, తుస్కో అంటే ఉండటానికి కరెక్ట్ కాదు. సో ఇకపైన sanatan dharma పైన ఇంకెన్ని దాడులు జరుగుతాయో, అవి ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అయినాయి, ఆంధ్రప్రదేశ్ నుంచి పక్క స్టేట్కి కూడా వెళ్తూ ఉన్నాయి. చూస్తూ ఉండండి. మీరు గౌరవంగా బ్రతకాలంటే మీ బ్రతుకు మీరు బ్రతకండి, మీ దేవుణ్ణి మీరు పూజించుకోండి. ఇద్దరు క్రిస్టియన్, అల్లా, మన దేవదేవులు ఎవరైనా కూడా ఎవడో చెప్పింది విని రోడ్ల మీదకి వచ్చి కుక్కల్లాగా మాత్రం బిహేవ్ చేయదు. This is a serious warning. ఒక కుక్క అరిస్తే వంద కుక్కలు వస్తాయి. అది యూనిటీ అనుకుంటారు, కాదు, అది జంతు నేచర్. జంతువులు అలాగే ఉంటాయి. ఒక కుక్క మురిగితే దానికి ఏదో ఆపద జరిగిందో లేదన్నా వేటాడడానికి దానికి సిగ్నల్ ఇస్తాయి. అది జంతువుల నేచర్, అది మనుషుల్లో ఉండదు.
కుక్కలకి బుర్ర బుద్ధి ఉండవు, మనుషులకు ఉంటాయి. విజ్ఞత కలిగి మసులుకోండి. మన దేవదేవుళ్ళకి, పక్కన వాళ్ళ దేవదేవుళ్ళకి మనం హాని చేయకుండా sanatan dharmaన్ని అలా మోసుకుంటూ మన జీవితాలు హ్యాపీగా ఉంచుకుందాం. రాజకీయ నాయకులు చెప్పే వాటికి, పిచ్చి మతతత్వవాదులు చెప్పే వాటికి మీరు లొంగకండి. మీకేం తక్కువైంది? ఏం తక్కువైందా? sanatan dharma వస్తే ఇంకేం ఉద్ధరించి బంగారు బెల్ట్లు పెడతాడా? ఎవడు ఏం చేయడు, ఎవడు ఏం చేయడు బ్రదర్. ఆ ముసుగులో వాడు ఏళ్తాడు, నువ్వు కూలుతూ ఉంటావు. That's it. It's a military, it's a military కాదు, ఇదే it's a British rule, divide and rule. అదే మన నాయకులు కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఆలోచించి ముందుగా మీకు కావాల్సింది మీరు ఏం కావాలో అలా బ్రతకండి, అంతే. ఈ భావదారిద్ర్యంలోకి, ఈ sanatan dharma అని చెప్పి రెచ్చగొట్టే మాటల్లోకి ఎవరూ వెళ్ళకండి. సనాతనం అంటే మనతో ఉన్నదే ధర్మం, అంతే. దీని గురించి మంచి వీడియో చేస్తా very soon, one month time పడుతుంది. డెఫినెట్గా sanatan dharmaకి సంబంధించి అన్ని వీడియోస్ మీకు అందేలా చూస్తా. I Murali signing off. Thank you for watching this video. జై సాయిరామ్. అండ్ ఇక్కడ ఒక విషయం, వన్ మోర్ థింగ్, సారీ, సాయిరామ్ అనొద్దు అని చెప్తున్నారు. సాయిరామ్ అనొద్దు, హిందువుల దేవుడు రాముడు కాబట్టి సాయికి రామ్ అనేది ఆపాదించొద్దు అని చెప్తున్నారు. సాయిరామ్ అని ముందు ఎవడన్నాడు, ఆ తర్వాత వాడి లింక్ ఏంటో తీసుకురండి, అప్పుడు మేము మనం సాయిరామ్ అనడానికి ఏదన్నా ఎవిడెన్స్ ఉండే ఉంటుంది, దానికి కారణం లేకుండా సాయిరామ్ అని ఎవడు అన్నాడు. సో ఎటువంటి ప్రకటన లేకుండా శ్రీరాముడు దేవుడిగా నువ్వు ఎలా కొలుస్తున్నావు, కులం ఏదని చూడకుండా శ్రీకృష్ణుని ఎలా ఫాలో అవుతున్నావో అలాగే సాయిబాబా కూడా ఒక యుగపురుషుడై ఉంటాడు అని ఆలోచించు అట్లీస్ట్. లేదా తల్లి తండ్రి గురువు దైవం ప్లేస్లో, దైవం కన్నా నెక్స్ట్ ప్లేస్లో గురువును పెట్టుకొని సాయిబాబా భక్తులంతా గురువుగా పూజిస్తున్నారు సాయిబాబా అని చెప్పి వదిలే. కాదంటావా? నీ కర్మకు నిన్ను వదిలేస్తున్నా. ఏదో ఒక రోజు ఎదురు తిరుగుతారు, నీ తుది శ్వాస ఆ రోజు నువ్వు విడిచేస్తావు. సో విన్నారు కదా, కొంచెం డోస్ ఎక్కువైంది బేసికల్గా. సరే, I Murali signing off. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.